Hello అండి, welcome back our channel Sanvika 1 gram gold jewelleries. ఇవాల్టి కలెక్షన్ అయితే చూసేయండి, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా ప్యూర్ యాంటిక్ గోల్డ్ ఫినిష్లో అయితే వస్తుంది. సో అన్ని కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. సో ఫుల్ వీడియో చూడండి. వీటిలో ఏ ఐటెం నచ్చినా కానీ మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో లేట్ అయితే చేయకండి, ఓకేనా? లేట్ చేస్తే మాత్రం స్టాక్ అయితే అయిపోతుంది, ఓకేనా? ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను, తెలియని వారికి అయితే ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ వాట్సాప్లో అవే క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. మీరు ఫుల్ వీడియో చూడండి క్లియర్గా, అప్పుడు మీకైతే ఆర్డర్ ప్రాసెస్ అయితే తెలుస్తుంది, ఓకేనా? ఒకవేళ మీకు వాట్సాప్లో టైపింగ్ చేయడం రాకపోతే మీరు వాయిస్ మెసేజ్ రికార్డ్ చేసి పెట్టండి, ఓకేనా? వాయిస్ మెసేజ్ అయినా పెట్టొచ్చు, ఓకేనా? మేమైతే రెస్పాన్స్ అయితే ఇస్తాము ఫాస్ట్గా. సో మీకు ఏ కలెక్షన్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి కదండి. కలెక్షన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా మన ఛానల్ని షేర్ చేయండి, వాళ్ళకి ఇక్కడ చాలా యూస్ఫుల్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఎక్సలెంట్గా ఉన్నాయి కదండి, అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో వీడియోలో ఎలా ఉందో సేమ్ అలాగే మీకైతే రిసీవ్ అవుతుంది. క్వాలిటీ విషయంలో అయితే అసలు చెప్పనవసరం లేదు. తీసుకున్న ప్రతి కస్టమర్ అయితే చాలా 100% అయితే సాటిస్ఫై అవుతున్నారనమాట. 100కి 200% సాటిస్ఫై అవుతున్నారు. అంత బాగుంటుంది క్వాలిటీ అనేది. సో డిజైన్స్ అండ్ మోడల్ అన్నీ కూడా సేమ్ అంటే సేమ్ అచ్చు అలాగే వస్తుంది మీకైతే, ఓకేనా? మన ఛానల్ 100% జెన్యూన్ అండి. సో మీకు ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వితిన్ 24 అవర్స్లోనే మీకు ట్రాక్ అనేది మీకు షేర్ చేస్తామన్నమాట ఆఫ్టర్ డిస్పాచ్, ఓకేనా? సో ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీ అయితే షాపింగ్ చేసేయండి. అన్ని కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఒకే దగ్గర మీకు కావాల్సిన ప్రతి ఐటెం అయితే షాపింగ్ చేసేయచ్చు. సో అన్నీ కూడా ఉంటాయండి. Hip belts, monkeys and ear rings, హారం సెట్స్, బోలెడంత కలెక్షన్ అయితే ఉంటుంది. సో చాలా వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. అన్ని ట్రెండింగ్లో ఉన్న న్యూ కలెక్షన్స్ అయితే అవైలబుల్. పార్సల్ డెలివరీ అనేది 7 to 8 days లోపు అయితే వచ్చేస్తుంది. సో చాలా తొందరగా అయితే డెలివరీ అయితే అవుతుందన్నమాట, ఓకేనా? నేను చెప్పిన డేట్ కన్నా మీకు ముందే అయితే రిసీవ్ అవుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే 100 రూపీస్ అయితే ఉంటుందండి. మీరు సేమ్ ఐటమ్ ఒకటి తీసుకున్నా, అదే బల్క్లో 10 పీస్ అలా తీసుకున్నా కూడా సేమ్ 100 రూపీస్ అయితే ఛార్జ్ అయితే ఉంటుంది. సో బల్క్లో అయితే ఆర్డర్ చేసుకుంటే మాత్రం మీకైతే డెలివరీ ఛార్జెస్ అయితే సేవ్ అవుతాయన్నమాట. సో అలా చెప్తున్నాను, ఓకేనా?
చూడండి, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. సో ఎవరు మిస్ అవ్వకండి. Beautiful collection with reasonable prices అండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి. నచ్చితే మాత్రం తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి. అలాగే కలెక్షన్ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ ప్రాసెస్ అంతా మేము చెప్తాము క్లియర్గా. ఎలాంటి డౌట్ లేకుండా మేమైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 6305918123. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా వాయిస్ మెసేజ్ అయినా పెట్టండి.
100% ట్రస్టెడ్ అనమాట మన ఛానల్. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ప్లీజ్ మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బ్యూటిఫుల్ అప్డేట్స్ అయితే ముందు ముందు వస్తూనే ఉంటాయి. సో అవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఎక్సలెంట్ క్వాలిటీ కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. కలెక్షన్ నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేట్ అయితే చేయకండి. ఓకేనా?
మళ్ళీ కొత్త కలెక్షన్ అయితే రాబోతుందండి. నెక్స్ట్ వీడియోలో అవే పోస్ట్ చేస్తాము. సో
మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడండి. బ్యూటిఫుల్గా ఉంటుందండి మన దగ్గర కలెక్షన్ అయితే. ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.